పాండిచ్చేరిలో గోవాలో పరిచయాలు ఉన్నాయా లేవా?
నువ్వు అడిగిన అన్ని స్టేట్లలో ఉన్నాయి, ఆ రెండు స్టేట్లనే నేను చెప్పని అవసరం లేదు.
ఉన్నాయి కదా, ఉన్నాయి కదా,
పాండిచేరి అయినా పర్లేదు, గోవా అయినా పర్లేదు, కర్ణాటక అయినా పర్లేదు, తెలంగాణ అయినా పర్లేదు, ఆంధ్రప్రదేశ్ అయినా పర్లేదు. South region, India south, south India నేను ఏ రోజు చెప్పా, ఇండియా సౌత్ ఉన్నాయి నాకు. నాకు పరిచయాలు ఉన్నాయి అంతే తప్ప ఇవి చేయాలి అవి చేయాలని చెప్పి నాకేమి అంత.
రైట్. అంటే మీకు ఆ పరిచయాలు ఉండడము ఒక రీజను, దాన్ని కూడా కొంచెం పక్కన పెడితే ఫస్ట్ మీ ఏజ్ ఎంత ఉంటుంది brother?
I'm born in nineteen ninety four second November. This is my date of birth. ఎవరికి ఇంతవరకు తెలియదు. అందరు నన్ను జనరల్గా ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, లేకపోతే ఇరవై ఆరు, ఇరవై నాలుగు అదే ఏజ్ అనుకుంటారు. నేను జనరల్గా థర్టీ థర్టీ ఇప్పుడు.
థర్టీ. ఇప్పుడు ముప్పై ఏళ్ళు ఉన్నారు.
అవును.
ముప్పై ఏళ్ళు ఉన్న ఆయనకు ఆర్ సెల్వం పాండిచ్చేరి స్పీకర్, ఆయనతోటి ఏం పరిచయం?
అంటే పరిచయాలు ఉండొద్దా?
ఆయనతోటి ఏం పరిచయం? పాండిచ్చేరి స్పీకర్ are Selvam తోటి మీకు ఏం పరిచయం?
నేను లోకల్ టు వోకల్ అని చెప్పేసి బీజేపీ వాళ్ళు ఒక ప్రోగ్రామ్ చేశారు. జనరల్గా ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి ప్రోగ్రామ్ చేశారు. నేనేం చేసిన అంటే దానికి నా తరపున అయిన కాంట్రిబ్యూషన్, దాని తరపున అయినా నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచారు. సో అట్లని చెప్పేసి పరిచయాలు ఉంటాయి క్రాంతి. పరిచయాలకి వేటికి సంబంధాలు వేరే దానికి అవసరం. నేను చాలా ప్రోగ్రాంలు చేసిన పాండిచేరిలో, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసిన, సీఎం గారి బర్త్డే రోజు వాళ్ళకందరికీ ఫ్రీ రైస్ పెట్టించిన. It is my call and it is my things. నువ్వు నన్ను దాని గురించి కనెక్షన్లు ఎట్లుంటాయి, రిలేషన్లు ఎట్లుంటాయి, ఉంటాయి క్రాంతి. మంచి చేస్తే ఎవరికైనా రిలేషన్లు ఉంటాయి, నీకైనా ఉంటాయి, నాకైనా ఉంటాయి, వేరే వాళ్ళకైనా ఉంటాయి. You have to do good things to the society. Society good చేస్తే ఆబ్వియస్లీ ఉంటాయి.
రైట్. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ పోలీస్ ఆఫీసర్లతోటి పరిచయాలు ఉన్నాయి. పోలీస్ ఆఫీసర్లకు మీరు ఫోన్ చేసి మాట్లాడతారు, ఐఏఎస్ ఆఫీసర్లతోటి మాట్లాడతారు, ఐపీఎస్ ఆఫీసర్లతోటి కూడా మీరు మాట్లాడతారు.
అవును,
ఓకే, ఒక్కసారి నేను అన్నది నాకెందుకో ఫేక్ అనిపిస్తున్నది, అది విన్నా నేను నిజమా అబద్ధమని అనిపిస్తున్నది. అది పాండిచ్చేరి స్పీకర్ అయినటువంటి ఆర్ సెల్వం తోటి నిజంగానే మీరు టచ్లో ఉన్నారా?
నేను ఒకసారి మాట్లాడతా, జస్ట్ కర్టసీ కాల్ చేస్తా, నువ్వు విన్నది ఓకేనా? నేనైతే జనరల్గా కర్టసీ కాల్ అందరికీ చేస్తా, ఎలా ఉన్నారు ఏంటని అడుగుతా. సో ఇప్పుడు చేస్తా, సారు ఒకవేళ లిఫ్ట్ చేస్తే it is good, I will show you. నేను పిఏకి ఏకి చేయ క్రాంతి, నాకు అలవాటు లేవు.
నాకు తెలిసి వాళ్ళకు తెలుగు రాదేమో.
tamil మాట్లాడతా, I speak six languages Kranti, నాకు ఆరు లాంగ్వేజ్లు మాట్లాడతా నేను. సో ఇక్కడైతే నీకు కనబడుతున్నట్టుంది ఆరు సెల్లు.
అవును, నార్మల్ కాల్ చేయరు కావచ్చు, వాట్సాప్ కాలేనా?
ఏ కాల్ అయినా చేయమన్నా ఆ కాల్ చేస్తా.
సరే సరే, నా వాట్సాప్ కాలే చేయండి.
అట్లని కాదు, జనరల్గా ఇక్కడ సిగ్నల్ ఉండదు కాబట్టి వైఫై కనెక్ట్ అయి ఉంటాం కాబట్టి అంతే పోతుంది కాల్. సార్ వనకం సార్. సార్ వనకం sir.
How are you?
Sir good sir, how are you sir?
Fine, fine.
Sir நல்லா இருக்கீங்களா sir?
நல்லா இருக்கேன் Sunny.
Sir when should I come sir to meet you? It's been long time sir.
Yes, You come uh, Thursday.
Thursday sir. Okay sir. Rest all good sir.
Okay. Ah, sorry.
Thank you sir. Good day sir.
Thank you, thank you.
Right, నమ్మలే కానీ మొత్తానికి ఈ ఇంటర్వ్యూ ద్వారా, ఈ ఫోన్ కాల్ ద్వారా అపాయింట్మెంట్ అయితే వచ్చింది మీకు.
నాకు అపాయింట్మెంట్ అవసరం లేదు. నేను ఒకటే చెప్పిన, నేను నీకు కర్టసీ కాల్ చేస్తా. ఇప్పుడు నువ్వు నన్ను ఇరకాటంలో పెట్టినావు, సార్ రమ్మంటుండే ఎందుకు థర్స్డే, నీకు అర్థమైందా? I as నేను అడిగిన సార్ చాలా రోజులు అయింది కలుద్దాం ఎప్పుడన్నా అని అంటే థర్స్డే రమ్మన్నాడు. ఇక పెద్ద ఆయన థర్స్డే రమ్మన్నాడు కాబట్టి నేను పోయి అటెండెన్స్ చేయాల్సిందే.
ఏమున్నదన్నా ఈడ ఫ్లైట్ ఎక్కుతావు, ఆడ దిగుతావు, ఆడ ఫ్లైట్ ఎక్కుతావు, ఈడ దిగుతావు.
పాండిచ్చేరికి యాక్సెస్ అంత ఈజీగా లేదు క్రాంతి. ఒకటే ఫ్లైట్ ఉంటుంది హైదరాబాద్ నుంచి, దాని అది ప్రాబ్లం. తమిళనాడు చెన్నైకి అయితే నీకు చాలా ఉంటాయి, నీకు అర్థమైందా? మళ్ళీ లేకపోతే బెంగళూరు నుంచి వెళ్ళి three hundred three hundred kilometres by road పోవాలి నేను. సో అదంతా ప్రాబ్లం ఉంటుంది. నువ్వు చెప్పినందుకు ఇప్పుడు నేను ఇప్పుడు థర్స్డే రోజు నాకు మంచిగా పెట్టినావు, ఇక పోయి అటెండెన్స్ నేను వేయాల్సిందే.
రైట్, ఓకే, పోయిరండి, కుదిరితే మేము కూడా వస్తాం, మేము కూడా ఆడికి వచ్చి నిజమా కాదా అని చూస్తాం.
You are always welcome. Speaker గారే కాదు, సీఎం గారు కూడా కల్పిస్తుందా. సీఎం గారు కూడా మనకు చాలా అంటే చాలా, అంటే నేను చేసే కార్యక్రమాలని ఆయన తను ఒక రకంగా కాకుండా సన్నీ మా పాండిచ్చేరికి కూడా చాలా అంటే చాలా అవసరం ఉంటుంది. Because it is very small state, it's a union territory. Union territory కాబట్టి అక్కడ జనరల్గా యాక్సెస్ బాగుంటుంది క్రాంతి. పొలిటీషియన్స్ నువ్వు నువ్వు కలవాలంటే అక్కడ లోకల్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు క్రాంతి. మనలాగా ఫోన్లో అదంతా వాళ్ళు వెళ్ళి అక్కడ మాట్లాడుకుంటారు, నీకు అర్థమైందా? మనం ఇక్కడ ఏం చేస్తాం, ఫోన్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని అదంతా. అక్కడ ఆ ప్రోటోకాల్స్ ఉంటాయి. They are people's people's leader. చిన్న చిన్న స్టేట్లలో you have easy access, అదొక్కటి గుర్తుపెట్టుకో. దాన్ని బట్టి దానివల్ల మనం ఏం చేస్తామంటే వాళ్ళకి మనం డైరెక్ట్ ఏదైనా సేవ చేయాలంటే డైరెక్ట్ రీచ్ అయిపోద్ది.
ఓకే
మీడియేటర్లు ఉండరు, మధ్యవర్తులు ఉండరు. నేను చేస్తాను నువ్వు అది చెయ్యి అన్నారు. నేను చేయాలనుకుంటే నేను డైరెక్ట్ పోయి జనాలకు చేసేస్తాను. అది that is access and approach in small states.
Okay. ఏడా అన్న మీ ప్రాపర్ ఎక్కడ అసలు?
నా ప్రాపర్ వచ్చేసి భూపాలపల్లి, పుట్టింది భూపాలపల్లి, పెరిగింది అక్కడనే రెండు వేల నాలుగు దాకా అక్కడనే పెరిగిన.
పెరిగింది
తర్వాత హైదరాబాద్ మైగ్రేట్ అయినాము. చిన్న ఇన్సిడెంట్ అయింది. సో అందుకని చెప్పేసి మా నాన్నగారు మా అమ్మగారు కూడా మా సిస్టర్ మేమందరం బ్యాక్ టు బ్యాక్ టు కాదు సరే హైదరాబాద్కి వలసకు వచ్చినాం అనుకోను, వలసకు వచ్చినాం హైదరాబాద్కి మేము.
వలసకు వచ్చారు హైదరాబాద్. రైట్. నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతా, బహుశా మీ ఏజ్ నాకు తెలియదు. మీ నాన్నను నక్సలేట్లు ఎత్తుకపోయినారు,
ఇది నీకెట్లా తెలుసు క్రాంతి?
నిజమా కాదా?
నిజమే.
నక్సలేట్లు ఎత్తుకపోయే పని మీ నాన్న ఏం చేసినాడు?
ఓకే
మళ్ళీ బయటకు ఎట్లా వదిలిపెట్టినారు?
ఓకే.
అసలు ఇది జరిగిందా జరగలేదా, ఏంది అసలు?
ఇది జరిగింది రెండు వేల మూడులో క్రాంతి.
మీ ఏజ్ ఎంత ఉండే అప్పుడు?
నేను మూడో తరగతి నాలుగో తరగతి చదువుతున్నా, చిన్న పిల్లోని నాకు.
ఓకే, సరే.
ఓకేనా? నాకు అప్పుడప్పుడే
ఆ విషయం చెప్పే కంటే ముంగట అప్పటికి మీరు లగ్జరీగానే ఉన్నారా లేకపోతే నార్మల్ లైఫ్ ఉన్నదా మీకు?
ఆ ఊర్లో మేము కింగ్, అంటే మాకున్నది మేమే. ఆ ఊర్లో భూపాలపల్లి ఎల్బీ నగర్లో మాకు చాలా ఉండే. ఎందుకంటే నాకు అప్పటికే మా స్కూల్ పక్కకే ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ల్యాండ్ ఉండే క్రాంతి, మా నాన్నగారు సంపాదించింది అప్పటికి ఉండే.
అప్పటికే మీరు
కానీ ఆ ఊర్లో మాత్రం, హైదరాబాద్ గురించి నేను చెప్పట్లేదు, హైదరాబాద్ కోసం మేము జీరో ఉన్నా చెప్తా. ఆ ఊర్లో మాత్రం okay we are well versed ఉన్నోళ్ళమే అప్పుడు ఆ ఊర్లో.
ఉన్నూరులో ఉన్నోళ్ళే. రైట్.